నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలోని ఐతా ఫంక్షన్ హాల్లో మాజీ ఎమ్మెల్యే బానోత్ హరిప్రియ నాయక్, ఉద్యమ నాయకులు దిండిగల రాజేందర్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి KCR జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. డెబ్బయో జన్మదినాన్ని పురస్కరించుకొని డెబ్బై కేజీల కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ క్రమంలోనే ఏర్పాటు చేసిన మహా రక్తదాన శిబిరంలో యువత పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. KCR జన్మదినాన్ని పురస్కరించుకొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఉద్యమ నేత, ఆరాధ్య దైవం, కారణ జన్ముడు, తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పాలించి దేశంలోనే అగ్రగామిగా నిలిపి రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చిపెట్టిన పరిపాలనా దక్షకుడు KCRకు ఇల్లెందు నియోజకవర్గ బీఆర్ఎస్ కుటుంబం సభ్యుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవించాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ నాయకులు, మండల నాయకులు, మాజీ కౌన్సిలర్లు, ఇల్లెందు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ! KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. Long live, long live, long live, long live. జై తెలంగాణ!
వాయిస్ తీసుకుందా? పా అయిపోయిందా? ప్లేన్ ఒకటి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ ఉద్యమ నేత, అదేవిధంగా మా అందరికీ ఆరాధ్య దైవం, కారణ జన్ముడు, తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించి తెలంగాణ రాష్ట్ర రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపినటువంటి పరిపాలనా దక్షుడు శ్రీ గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఈరోజు ఇల్లెందు పట్టణంలో పెద్ద ఎత్తున వారి యొక్క డెబ్బై సంవత్సరాలలో అడుగు పెడుతున్న సందర్భంగా డెబ్బై సంవత్సరాల డెబ్బై కేజీల కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా రక్తదాన శిబిరం కూడా నిర్వహించడం జరిగింది. ఇంకో వృక్షార్చన కార్యక్రమం పేరిట రేపు చెట్లు కూడా నాటే కార్యక్రమం కూడా టేకప్ చేస్తున్నాం. దీనికి మేమందరం కూడా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు శ్రీమతి హరిప్రియ నాయక్ గారు మరియు మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల పక్షాన ఇల్లెందు పట్టణ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా KCR బర్త్డే సందర్భంగా మేము వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా ఇల్లెందు నియోజకవర్గం తరఫున. ఈ కొద్ది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అలివి కానీ ఆచరణ సాధ్యం కానీ హామీలు ఇచ్చి ఈరోజు జనాల్ని వంచించడం జరిగింది. జనాలందరూ కూడా ఈరోజు పునరాలోచన చేస్తూ బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు. ఎందుకంటే KCR గారి నాయకత్వం కావాలి. KCR గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ పునర్ పునర్ నిర్మాణం జరగాలనే ఉద్దేశంతో అందరు కూడా ఈరోజు KCR వైపు, KCR గారు మళ్ళా రాజకీయాల్లో మా అందరినీ కూడా బాటలు చూపించాలని చూపించాలని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చెప్పి మేము KCR గారిని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ,
రక్తహీనతతోటి బాధపడే వాళ్లకు మరి ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి వారందరికీ కూడా రక్తాన్ని అందించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మరి పది సంవత్సరాల కాలంలో KCR గారు చేసినటువంటి అభివృద్ధి, మన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంలో నిలిపినటువంటి తీరు ఏదైతే ఉందో అది ఎప్పటికీ మర్చిపోలేనటువంటిది. అటు రైతులు, మహిళలు, ఉద్యోగులు, కార్మికులు, యువత, విద్యార్థులు ప్రతి ఒక్కరూ KCR గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. KCR గారు మళ్ళీ రావాలి అనేసి మనసారా మళ్ళీ KCR గారే కావాలి అనేసి కోరుకుంటా ఉన్నారు. మరి KCR గారి పుట్టినరోజు సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చేటటువంటి సద్బుద్ధిని కూడా ఆ భగవంతుడు ప్రసాదించాలి అనేసి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ రోజు ఎవరైతే బ్లడ్ ఇచ్చారో వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, పెద్దలు, ఉద్యమకారులు దిగల రాజేంద్ర గారికి, ప్రతి ఒక్కరికి కూడా KCR పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.